తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.
పుట్టించిన బ్రహ్మయును రక్షించిన తల్లిదండ్రి రాజా విద్వాంసులకు గలముగా దాకిన తల్లిదండ్రులకును మంత్ర యంత్ర కవిలహారులకెల్లా వీరులకెల్లా నమస్కరించదా దైవమా.
తల్లి శబాస్ మంత్ర వీరలకెల్లా నమస్కరించదా
ఒరే మిత్ర చెప్పబడరా గారవంబున నన్ను గని పేచినట్టియును. ఒరే మిత్రమా, ఏయ్ గారవంబున నన్ను కలిపి వచ్చినట్టియో జనమిత్రిజలకు నన్ను సరుతింతు ప్రధల నేర్చినట్టి వస సన్యాచార్య గురువాక్య వాక్యమే కోరికలతో
ఆయన పులిగాసు సత్యమాచార్య వాక్యమే కోరితలదు
కోరితలుతూ
చంద్రశాస్త్రము కొంత చదివించినట్టియును అనుమానచారులా నవలిపింతు పరిపూర్ణ భావంబు పరగ తెలిపిన ఎట్టి కులయాదుల పాదముల పద్మముల
నవలింతు అట్టి
భక్తుల భజింతు
భజింతు కాళిదాసాది సంస్కృతాగ్రముల దలతు భారచంద్రాది క్రములను ప్రస్తుతింతు పరమ భాగవతమ
ప్రచుతింతు
భాగవత పాండితులకు
పాండితులకు కరములా తినేజేతు శరణు శరణు.
శరణు శరణే.
పరే మిత్రమా చెప్పమంటారువా?
చెప్పలే నీ వాతావరణం
అని స్వామి అరబాద్ అర్రు చెదకేసుని మన దేవుడే చెదకేసుడు.
చెల్లకి ఓ
దేవాదేవుడు వచ్చాను ముద్దుల నారా సింహదేవుడు వచ్చారు. దేవాదేవుడు వచ్చాను ముద్దుల నారా సింహదేవుడు వచ్చారు. శ్రీనారాశిముడు శ్రీలక్ష్మి శ్రీనారాశిముడు శ్రీలక్ష్మి. మానవుడు వచ్చే మానవుడు మందాహరి దేవాదేవుడు వచ్చాను ముద్దుల నారా సింహదేవుడు వచ్చాను. వరభద్రవాసుని మదిలో నన్ను ఒడుగోలు వదినలాగా గడబరామాని శరీరములు బాబు బాబు బంతి చేతులు బాబు
పట్టుకోరా, తల పట్టుకోరి, తల పట్టుకోరి.
రాజా.
దేవాదేవుడు వచ్చారు, ముద్దుల సింహదేవుడు వచ్చారు. గొడుగోలు చిల్లాగా జనదల మహాని వేడి రవములు బాగా హరహరను బాగా తగిన హరహరను బాగా తగిన
దేవదేవుడు వచ్చారు,
వచ్చారు ముద్దుల సింహదేవుడు వచ్చారు. వరకోని దాసులా వరము నిమ్మని వేళ వరకోని దాసులా వరము నిమ్మని వేళ దేవాదేవుడు వచ్చారు, సింహదేవుడు వచ్చారు. మిత్రమా,
ఆహా, నువ్వు వచ్చిన అర్థమైంది, నువ్వు లెక్కింది, నువ్వు చెప్తేనే నాకు అర్థమైంది. అలా వాడింది కాదు.
ఇంతమంది నేను వచ్చి మీరేమనుకుంటున్నా, నా భయం నాకే.
అయ్యో అర్కం పుస్తకం తీసుకుంది. ఓ
దేవా దేవా దేవదేవ మహా దీన ప్రభావుడా దేవదేవ మహా దీన ప్రభావుడా దేవా దేవా
మహారాజ్. అయితే
మన కూడా గోరిచాను.
నీ పూర్వ సంగతి ఏందో, నీ అడ్రమం ఏందో, దబరా అల్లునివా?
అయితే కానీ మీ కులస్థలమేమి, మీ యొక్క పట్టణమేమి, మీ ఏ సంగతి నాకు తొందరగా చెప్పండి.
అవు చెప్పాలి. అవును.
మేటే మేటి రహనా సహాటే మేటి సూరాలు కాంతియుగలవాడా
అది
మేటి సూరాలు కాంతియుగలవాడా మేటే వేరూరహన సహాటి కోటి మరులకిరి కోటి మరులకిరి తమ్ముడు వేరాయాగా వేరూరన్న సాటే భార మిత్రమా
గడ్డి తిని గడ్డి.
ఏమిట్రా కోటి మనుల కిరీటం మూలు వేరేగా
ఓ
ఆటగ ధరులు పరమాత్ముడు చెప్తే అని రేపెళ్ళేవాడు రేపెళ్ళేవాడు గోపాలకృష్ణ చెప్తే తెలియదా నీకు?
ఆటక ధరుణ్ణి పరమాత్ముడు కాబట్టి నాకేం తెలిసే తింటున్నాం పంతున్నాం, మాకేమరక దేవుడు ఎవడికి దుర్కుడు ఎవడికి.
అరే చెన్నకేశవులు ఎవరు?
పొద్దుగాల పాసేరు తాగుతున్నాం, ఇక్కడ పంతున్నాం.
అరే చెన్నకేశవులు అంటే తెలియదా నీకు?
తెలియదు స్వామి, ఇంకా చెప్పాలి.
అట్లా చెప్పండి.
ఆవు
వాసి భద్రగిరి ఈసుడానై వాసి భద్రగిరి ఈసుడానై వాసి భద్రగిరి ఈసుడానై మిత్రమా
మహారాజ్ అదా మహారాజ్.
చెప్పండి రా.
అరే నీ కాళ్ళు
అయితే నా కాలు మొక్కితే నాకు ఎరుక. వాడు ఏం కాలా ఏమో ఎన్ని తిరిగినాయి అక్కడ కాళ్ళు.
ఏం కాళ్ళు ఎన్ని తిరిగి
నా కాళ్ళు నాకు మోక్షం.
నువ్వే రెండు కాళ్ళ
మరి రెండు కాళ్ళు కరెక్టే. మరి కన్ను కాలు ఎత్తింది కాలు ఉంటుంది.
ఒరే రుద్వానామ జాతికి శత్రువు చూడ.
పండుకోరాదు రేపు.
ఏం కల పడుతుందో
ఏం కలబడుతుంది నీకు? మగని కాలనా నిన్న కల?
పడ్డదేమో కల పడ్డది.
అమ్మో మాయకాళ్ళు మస్తు వస్తాయి. అమ్మ
మంత్రి ఇటువంటి కళ నేను ఎప్పుడు కాను.
ఏం తల్లి మనం వద్దంటుకో మంత్రి మంత్రి అంటే వాళ్ళు ఎలా కొడుతున్నా చెప్పు ఇంటే బిడ్డ.
నేను నా ఒక మాట మనం ఏంటి? నా మనం ఏంటవా? కలగంటినే చలియా, కలగంటినే చలియా లారా, నాకు కల వచ్చేనే చలియలారా.
అబ్బా బాగరా బాగరా.
కలగంటినే చలియా లారా, నాకు కల వచ్చేనే చలియలారా. కలగంటి నరసింహ ఏటా మార్గము కలగంటి నరసింహ ఏటా మార్గము ఏటా మార్గము పోయే పోటీని తెచ్చేగా. కలగంటినే చలియా లారా, నాకు కల వచ్చేనే తెలియలారా. భద్రాదివాసుడోయమ్మా, నన్ను బాయాక వినాడకమ్మా. వేట మార్గము తాను తాను బోటుల గూడు కపూనియా. ఆట మార్గము తాను మార్గము తాను పోయి మన బోటుల గూడు కపూనియా భద్రాదివాసుడు యమ్మా
బిడ్డ
నన్ను బాయాక విడనాడే బొమ్మ. మంత్రి తాతయ్య కలగంటినే తెలియలారా, నాకు కల వచ్చింది, నాకు రాక రాక కల వచ్చింది. నా కల వచ్చిందంటే అది తప్పదు. ఎన్ని విధములైన సూర్యచంద్రాదులు గతులు తప్పిన, చుక్కలు జల్లులు రాలిన, సూర్యచంద్రాదులు గతులు తప్పిన, కులగిరి పర్వతాలు కుంగిన కృంగిన, కానీ నాకు వచ్చిన కళ తప్పదు.
కూలి పడిన
ఆ స్వామివారు ఏట మార్గం పోయినట్టు, ఒక బోటిని తీసుకొని వచ్చినట్టు, ఒక సెన్సు వనితని తీసుకొచ్చినట్టు, నా కలహింపు పెట్టినట్టు నేను కలగన్ననే చెలియలారా.
నువ్వు భూదేవతవు కనుక
బొమ్మ.
నా కల వచ్చిందంటే తప్పదమ్మా.
మరి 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 ఇప్పుడే వచ్చి అప్పుడే వచ్చినా సరే మాయకలు మస్తు వస్తాయి. ఇది మాయకులం
అమ్మా మాయకలంటే నేను అట్లాంటి ఇట్లాంటి దాన్ని నేను కాను. నేను ఒక ప్రతిభతను.
ప్రతిభ అందరికీ ఇరికే.
నేను ఒక ఏ ఈను ఎవరితోటి మాట్లాడుతున్నావు?
మీకెవరికమ్మా?
ఎవరితోటి మాట్లాడుతున్నావు?
నీతోటే
నాతోటి మాట్లాడు కాదే.
నేనేమంటున్నామ్మా, కాదు నువ్వు ప్రతిభతను మాకు అందరికి ఇరికి. నేను అటు ఎట్లా అంటున్నా అంటే జర ఇన్ని నా మాట జర చెవుని పెట్టుకో.
నీ ఇష్టం.
నీ ఇష్టం వచ్చాడు అంటే నేనేంటనా మరి నువ్వు ఎట్లా కొట్టినా నేను అయితే నీకు కలగంటున్నామంటే నేను ఒక్కటి చెప్తా, అది చెప్తా నేను జర.
ఏయ్ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? అలాగంటే నేను నా కళ వచ్చిందంటే తప్పదు. ఆ స్వామివారు ఎట్లన్నా తీసుకొస్తాడు, నా కలయింపు పెడతాడు. కానీ ఒక మాట ఉంది, అక్కడ పోదాం. ఏంది స్వామివారిని తాను పోదాం.
మరి దానికి ఏం కారణం పెడదాం?
ఆ స్వామివారిని ఏట మార్గం పోతాను. ఏట మార్గము తాను, ఏట మార్గము తాను పోయే పోటీ చేను తాను.
జర
ఏట మార్గము తాను పోయే తాను పోటీని తెచ్చాను తాను.
తాతయ్య ఇంకా నాకు ఎట్లనన్నా ఏట మార్గం పోతుంటుండు.
ఏమంటావమ్మా? అవును.
ఆ వేట మార్గం పోకుండా, ఏదైనా ఒక కలయింపు పెట్టుకొని ఆయనతోటి ఎంత జిజ్జైనా పెట్టుకుంటే ఇక స్వామివారితో ఏమన్నా కానీ పెట్టుకోనైనా ఆయన ఏట మార్గం పోనీయా, ఒక్క నాటికైనా వేట మార్గం పోనీయా, ఏం చేసుకుంటాడో చేసుకొని
అయితే ఆ నరసింహస్వామి ఏట మార్గం పోతుంటాడు.
పోతే మటుకు ఖచ్చితంగా తెస్తాడు.
పోతుంటే ఆయనకేమో మలకలన్న పెట్టి అవు.
నాకైతే ఏదో పెడతాడు, నాకు తెలుసు. నేనైతే పోనివా.
అయితే ఆయనను పోనుడు ముంగడ పెట్టిన పాదం వెనక నుంచి నేను గుంజుకుంటా కానీ ముంగడ పెట్టింది అని అంటున్నావాను.
నేను అటువంటి మాటలు నేనేం మాట్లాడతలేను, కానీ స్వామివారిని అయితే పోనివా.
మరి ఆయన మళ్ళీ అనుకుంటు బిడ్డ.
ఇప్పుడు స్వామివారు ఎక్కడుండో తొందరగా చూసుకుందాం పోయి.
అయితే బిడ్డ మరి ఒకటి నేనంటే
ఓ నా కళ వచ్చిందంటే కళలో ఖచ్చితంగా కరెక్ట్ తప్పదిగా.
ఇక తప్పదంటావుగా, అంతే అంటావా?
ఆ కళని నెరవేర్చుకోవాలంటే ఆ స్వామివారు వచ్చినాక స్వామివారిని తెలుసుకుందాం. స్వామివారిని తెలుసుకున్నాక ఏదైనా మాట్లాడదాం.
అంతే అంటావా?
ఓకే.
రైట్. మరి తల్లి నువ్వు తప్పు తప్పు
ఓ అమ్మ ఒక్కటి మాట ఏంటవా అమ్మ, అసలైంది పోయింది.
చెప్పు.
ఇంకా నా మాటను నేను వస్తారు స్వామివారు వచ్చిందంటే చెప్పాడు, కానీ నా కళ నిజమా అబద్ధమా అనుకుంటే ఆ ఒక ఎరకల సాన్ ఉంది అక్కడ, ఎక్కడెక్కడ తిరుక్కుంటూ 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 వస్తుంది.
అమ్మో నాకు ఒక్కటి అర్థమైంది బిడ్డ.
ఎరకల సానికి అన్ని తెలుసు. మరి నా కళ నిజమా అబద్ధమా?
లొల్లిని వస్తుంది. అదొక్కటి అడుగుదా బిడ్డ.
ఏ అబద్ధమా నిజమా? ఆ ఎరకల సాన్ని అడిగినామనుకో ఆమెకి కోరిన వరహాలు కుడిద్దాం, మనులు మాణిక్యాలు అన్ని ఇద్దాం, వజ్ర వైరుటూర్లములు కూడా ఇద్దాం.
ఏందంటారు ఇద్దాం.
కానీ అది నిజం చెప్తా అబద్ధం చెప్తా, నా కళ కరెక్టా కాదా తెలుసుకుందాం.
అవు అవు. మరి అదొకటి చిన్న చిన్న తప్పుకు పెద్ద తప్పుకు ఇద్దాం.
అబ్బో ఏ
కాదు, ఆమె వరాలు వరాలు
ఎవ్వరు నేను నా ముంగట అవన్నీ మాట్లాడగాని నేను నువ్వు పెద్ద తప్పు చిన్న తప్పు నువ్వు
అదేనమ్మా, చిన్న తప్పుకు పెద్ద తప్పుకు అంటున్నా నేను.
నీ దౌడలు పోయా మరి గట్ట మాట్లాడుతూ
ఇస్తావు. నీ లెక్క
అదే గుగ్గులాడేది అమ్మ గుగ్గులాడేది ఇద్దాం.
మూర్ఖ మాటలు నేను మాట్లాడను.
నీ మురికెత్తే పడవని ఉన్నాయిగా మాట్లాడుతున్నా.
అయితే కానీ అవో ఆగో వస్తుంది చూడు.
ఏంటిది ఎరకలాచారి?
మన ఎవరు ఎరకల సాంగ, ఆ ఎరకల సాంగ్ తీసుకో.
అయితే నేనే నువ్వు కూర్చోడా,
ఆ ఎరకల సాంగ్ అంటే మామూలుది ఏం కాదు, ఆమె కూడా పార్వతే, ఆమె కూడా పార్వతే.
నేను తోలుకొస్తా. అవు
ఆమెకు అన్ని వివరాలు తెలుసు. ఆమె నడితే నాకు నిజంగా చెప్తుంది, ఆమెను తెలుసుకున్నాను.
తెరలేక అయితే తెరలేక నేను చెప్తా కానీ చిన్న తప్పుకు పెద్ద తప్పుకు చెప్తా. అదే గుగ్గులాడేది అమ్మ గుగ్గులాడదంటే అదే గుగ్గులాడితే కొనికి పేగు అమ్మ కత్తుకుందంటే అమ్మ మొక్కుపోవు. ఏందమ్మో మాట్లాడుతున్నావు?
మంచిగా
ఏమంటే తాత
నువ్వు మంచిగా
నీ ఆత్మనువా?
నీ ఆత్మ జ్ఞాని అత్తమా.
నీ అక్క ఎక్కడ పోయింది?
ఎవరయో రాజులు ఎవరయో రాజులు కవగూడిందురాను కారణమేమే భువనేశ్వరి వలయున్నవు అవనిజ నీ నామదంత అదురక చెప్పుము.
ఓ బాగుంది.
అరే సేవక, అయితేను ఈ యొక్క తుమ్మలగూడెం గ్రామంలో,
అయ్యా
ఈ తుమ్మలగూడెం గ్రామంలో ఎందుకంటే ఫస్ట్ పోతరాజు బాలయ్య.
పోతరాజు బాలయ్య.
అవు పెద్దోడు,
అవు పెద్దోడు పోతరాజు బాలయ్య అంటే
పెద్దోడు ఎందుకంటే పెద్దోడు అంటే అందరికైనా పెద్దోడు, ఎందుకంటే ఆయనకు పెత్తనం ఇచ్చింది కాబట్టి పెద్దోడు అని.
ఊరికి పెద్ద మనిషి.
అప్పుడు అప్పుడా ఇప్పుడా?
అంటే వీళ్ళందరికైనా ఆయనే పెద్దోడు, వీళ్ళందరూ లేదు ఊళ్ళో అనుకోవద్దు, ఎవరేం బాధపడకుండా. కాబట్టి వాళ్ళ కుటుంబాలు పోతరాజులు లక్ష్మీ సారు, ఆయన ఉట్టి వాళ్ళందరూ Lakshmi sir, Yadaiah sir,
వాళ్ళ కుటుంబాలు. Narasimha,
Yadaiya sir, Lakshmi sir, Narasimha sir,
Narasimha sir, Gopal sir.
Gopal sir.
కాబట్టి ఇవాళ రోజున చనిపోయిన ఈరమ్మ
అవును.
ఈరమ్మ,
ఈరమ్మ.
గారు చనిపోయింది కాబట్టి యాదయ్య సారు భార్య ఎవరు?
అవును.
ఈరమ్మ.
ఈరమ్మ, నరసింహ భార్య రాములమ్మ.
ఈరమ్మ.
అవు కాబట్టి చనిపోయారు. కాబట్టి ఇవాళ రోజు ఎందుకంటే మన చిన్నప్పుడు బాలయ్య గారు, బాలయ్య మాకు తాతయ్య, మనకు తాతే, నాకు
నీకు తాదే.
అరే బాలయ్య ఏది?
తాత నేను పుట్టిదే కొంగల మరి కింద
అవు
ఒరే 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 బాలయ్య అంటే మరి గాడ ఉండే ఆ కట్ట కింద తుమ్మల కాడ, తుమ్మల తుమ్మల
ఆడ ఏది ఇంద్రపాల ముత్యాల గుడి కాడ బాలయ్య దొడ్డి కాడ పుట్టా.
ఆడ ఆడ కూర్చో.
బాలయ్య దుర్గా.
ఆడ పుట్టి పెద్దవారు వచ్చేప్పుడు ఇంటికి వచ్చి ఇంట పడేసి ఉన్నాను.
3 రోజుల పిల్లని
ఒరే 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 ఒరే
నాకు చెప్పగా నేను విన్నా కానీ నేనైతే చూడలే.
నువ్వు ఆడ విత్తినవరా?
పుట్టింది నీకు ఎరకనా?
చూసినా చూడకుండా కానీ పేరైతే రావాలరా మన ఊళ్ళో.
అప్పుడు ఇడి విత్తిన ఆడు.
అరే చూసినా చూడకుండా మన ఊరు కాబట్టి ఇది విన్నావా?
పుట్టిందని చెప్పండి నేను.
నేను పుట్టింది మా మాయమూత ఈడ ఉంది కాబట్టి నేను చెప్పవలసి వచ్చింది, అది లేకపోతే చెప్పకపోదు. వాళ్ళందరికీ పోతరాజు వాళ్ళకి అందరికీ ముమ్మారుగా యాదే బాలయ్య కుటుంబానికి మొత్తం పిల్లలకు, భార్యలకు, కొడుకులకు, మనవలకు, మునిమనవలకు అందరికీ.
మరి పోతరా పోత మహారాజు జై బాబా. చిన్నలకు పెద్దలకు కుటుంబాలకి వాళ్ళందరికైనా కానీ చిన్నక్కకు పెద్దకు మాల్పాటలు మర్పంచులు వాళ్ళంతా మనకంతా ఒకటే కుటుంబం. వాళ్ళు పెద్ద కుటుంబం కాబట్టి మనకు bhagavatham ఆడిస్తురని వాళ్ళని ఒకటే కాదు, వాళ్ళ సపోర్ట్గా మొత్తం ఉన్న వాళ్ళంతా ఒకటే.
మళ్ళీ
ఓ హోయ్ బాబా.
లక్ష్మి, అరే లక్ష్మి గారు ఇక్కడ
గడిదిని వచ్చేస్తున్నా
మరే చెప్పమంటారువా?
చెప్పాలి.
సర్పంచ్కి, ఉప సర్పంచ్కి, కావలి మస్కూర్లకు వింటున్నావా?
కావలి మాస్కూర్లు మరి ఇప్పుడు ఆడున్నారా? కావలి మాస్కూర్లు అప్పుడు
కుమారా, అరే కుమార కూడా యాచేయరా.
అందరు పోయిర్రు.
ఆయన కూడా కొంత వాళ్ళ నాయన కూడా కళాకారుడే.
అయితే కావలి మాస్కూర్లు ఉప సర్పంచులే కానీ మెంబర్లే కానీ వాళ్ళందరికైనా కానీ మెంబర్లు ఉప సర్పంచులు మాల్పాటి వాళ్ళందరికీ ఓహోయ్
కుమారణ, కుమారణ తండ్రి ఎవరు ఇస్తారు? ఇస్తారు కూడా యాచేయి. అరే కుమారాణ తండ్రి ఎవరు ఇస్తారు?
ఇస్తారికి
ఇస్తారని తక్కువడే కాడు. ఆయనకు సంవత్సరానికి 40 పుట్లు 50 పుట్లు వడ్లే వస్తాయి భూమి మీదకి.
పెద్దోడు. అబ్బో నువ్వు ఎప్పుడు
మన గ్రామంలో కూడా చిన్నలకు,
అవు
దిగి తినిపోతావు?
పెద్దలకు, కొడుకులకు, కోడళ్ళకు, అల్లుళ్ళకు, ఆడబిడ్డలకు అందరికీ
వాళ్ళందరికీ నమో నమో ఓహోయ్.
మన చెన్నయ్య భక్తులు, అరే మన చెన్నయ్య భక్తులు ఎంతవరకు నా గొల్లెపల్లి ఇప్పుడు ఇక్కడ ఏది మీరెవరు కానీ ఇదాలు పెట్టి నాగటి పెద్దమ్మ కాంచి ఇక్కడ ఈ నాగటోళ్ళ కాంచి కాబట్టి, మళ్ళీ గొలిపెల్లి నాగటోళ్ళ కాంచి కాబట్టి, రాపోన్ల కాంచి కాబట్టి, దాసిరెడ్డిగూడెం, valigonda, బేగరి ఎవరు సాయిలు వాళ్ళ కుటుంబం చంద్రయ్య కానీ వాళ్ళంతా మనవులే.
ఆ చెన్నై భక్తులకి ఓహోయ్. లంజో నువ్వు అన్నీ వస్తాయి.
ఇవాళ మనం అనుకుంటే వాళ్ళు చచ్చినా బతికినా మనం పిలిపిస్తారు రాళ్ళు.
అవు వాళ్ళందరికీ ఓహోయ్.
వాళ్ళంతా వాళ్ళ చుట్టాలే. ఏ ఊరు పోయినా వాళ్ళ చుట్టా, మన చుట్టా. వాళ్ళు ఎవరు అనుకుంటున్నావు? అంబేద్కర్ ఎత్తున వాళ్ళంతే.
అవు
అందు గురించి వాళ్ళ యాచాయి మొత్తం.
వాళ్ళ అంబేద్కర్ ఓహోయ్.
కాబట్టి అరే ఇవాళ ముఖ్యమంత్రి పరిశేఖర్ 4 రోజులు ఉంటాడు, పోతాడు.
మన ఊరి గ్రామస్తులకు అందరికీ ఓహోయ్.
కానీ అది ఎప్పటికి ఉండేది దీపం. అది ఈ దీపం తెల్లారదు కానీ ఆ దీపం ఎప్పుడు తెల్లారదు మనకు.
కేసీఆర్ లాగా. అవు చెప్పాలి.
కాబట్టి చెప్పండి వా.
గజర గడ్డి.
తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.